హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ మధులత, లతా రియాలిటీకి స్వాగతం. ఫ్రెండ్స్, మరి రకరకాల కారణాల వల్ల ఫ్రీ కోచింగ్స్ అవ్వచ్చు, వ్యాపారాలు చేసుకోవడానికి కావచ్చు, మరి ఎటువంటి దానికైనా కానీ హైదరాబాద్కి వెళ్తూ ఉంటారు చాలామంది జనం. హైదరాబాద్లో ఎస్పెషల్లీ హైదరాబాద్కి వెళ్ళే వాళ్ళ కోసమని నేను మూడు వందల అరవై ఐదు రోజులు ఫ్రీగా టిఫిన్ పెట్టే చోటు ఒకటి చెప్తాను ఫ్రెండ్స్. అది ఎంతో కొంత ఉపయోగపడుతుందని నేను తెలుసుకొని మీకు చెప్తున్నాను. రకరకాల కారణాల చేత వెళ్తూ ఉండే వాళ్ళకి ఇది కొంచెమైనా యూజ్ అవుతుందని నా ఉద్దేశం. మూడు వందల అరవై ఐదు రోజులు ధర్మజీ పురుషోత్తం గారు ఫ్రీగా టిఫిన్ పెడుతున్నారండి. అక్కడ ఇందిరా పార్క్ దగ్గర, హైదరాబాద్లో ఇందిరా పార్క్ దగ్గర ఉదయం ఎనిమిదిన్నర నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. తక్కువలో తక్కువ వంద మందికి ప్రతిరోజు ఎనిమిదిన్నర నుంచి టిఫిన్లు పెడతారు. నాలుగు ఇడ్లీ, చట్నీ, కారపొడి. ఇది కంటిన్యూగా మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటుంది. అక్కడ మున్సిపాలిటీ వాళ్ళు కావచ్చు, రోడ్డును పోయే వాళ్ళు కావచ్చు, దినసరి కూలీలు కావచ్చు, కొత్తగా ఎవ్వరు వాటెవర్ ఎవ్వరు వెళ్ళినా కానీ వాళ్ళు ఫ్రీగా టిఫిన్ పెడతారు ఫ్రెండ్స్. ఆ టిఫిన్ శక్తి కావాలి కదా పనులు చేసుకునే వాళ్ళకి, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి, ఎవరైనా కానీ అక్కడికి వెళ్ళి ఫ్రీగా మూడు వందల అరవై ఐదు రోజులు ఫ్రీగా టిఫిన్ పెడతారనమాట. ఇడ్లీ పెడతారు ఇందిరా పార్క్ దగ్గర, హైదరాబాదు. అది టిఫిన్ ఏదో ఫ్రీగా పెడుతున్నారని బాగుండదేమో అనుకుంటారేమో, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తిన్నోళ్ళు ప్రతి ఒక్కళ్ళు టేస్ట్ చేసిన వాళ్ళు చెప్పినారనమాట. ఇది మీకు ఏదో ఒక రకంగా ఉపయోగపడుతుందని నా మోటివేషను. దీన్ని ఉపయోగించుకుంటారని ఈ వీడియో చేస్తున్నాను నేను. తప్పకుండా అక్కడికి వెళ్ళినప్పుడు, ఇందిరా పార్క్ వైపు వెళ్ళినప్పుడు ప్రతి నిత్యము మూడు వందల అరవై ఐదు రోజులు ఫ్రీగా టిఫిన్ అవైలబుల్ ఉంటుంది. ఎనిమిదిన్నర నుంచి వేడివేడి ఇడ్లీ, చట్నీ, కారపొడి వంద మందికి ఇస్తారంట ఫ్రెండ్స్. నాకు తెలిసింది, నేను విన్నాను, అక్కడ ఉన్నోళ్ళు చెప్పడం జరిగింది. నేను ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది, నలుగురికి ఉపయోగపడాలని నా ఇంటెన్షన్. మరి ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. మరి అయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో నేను మీ ముందు ఉంటాను. మీ మధులత. Thanks for watching అండి.